డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 132వ జయంతిని మెట్పల్లి పట్టణంలోని అంబేద్కర్ పార్కులో కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు జువ్వాడి నరసింగరావు మరియు జువ్వాడి కృష్ణారావు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నియోజకవర్గ ప్రజలకు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జువ్వాడి నరసింగరావు, పుప్పాలి లింబాద్రి మాట్లాడుతూ పేదల, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు.
రోజు మెట్పల్లిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి ప్రముఖులు, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశంలో రాజ్యాంగంలో అన్ని వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనార్టీ వర్గాలతో పాటు అగ్రవర్ణ కులాలకు చెందినటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు మేలు కల్పించేలా రాజ్యాంగంలో రచించడం వల్ల ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మత మైనార్టీలు కానీ అగ్రవర్ణ పేదలు కానీ అన్ని ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు పొందిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కొంతమంది వ్యక్తులు, మనువాదులు కొందరు వాడని దుష్ప్రచారం చేస్తుండ్రు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరు వాడని మా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. దయచేసి అన్ని వర్గాలు, అన్ని కులాల ప్రజలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి వారి సిద్ధాంతాలను, ఆశయాలను కాపాడాలని మా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై
బాబాసాహెబ్ 132వ జయంతి సందర్భంగా ఈరోజు మెట్పల్లి పట్టణంలో ఘనంగా వారి జయంతి జరుపుకోవడం జరిగింది. వారు ఒక జాతీయ న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, సంఘ సంస్కృతిగా, అలాగే రాజ్యాంగ నిర్మాతగా ఈ భారతదేశ ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు వారు నిర్మించిన రాజ్యాంగం ద్వారానే రాష్ట్రాలకు అధికారం, ఇవాళ తెలంగాణ రావడానికి కూడా కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పక తప్పదు. మొన్న కేసీఆర్ గారు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పడం అది ఎంతవరకు సమంజసం? మర్నాడే ప్రజా సంఘాలన్నీ కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఈ బాబాసాహెబ్ రాజ్యాంగం రాసిన ఎవ్వరు కూడా దీన్ని మార్చలేరు. ఎందుకంటే వారు ఒక గొప్ప నాయకులు. ప్రపంచంలో డాక్టరేట్ వచ్చిన మొట్టమొదటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక అరుదైన బిరుదు డాక్టరేట్ ఇన్ ఆల్ సైన్సెస్ అన్నది ఒక అరుదైన బిరుదు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ ఇవ్వడం జరిగింది. అంత గొప్ప వ్యక్తికి మనందరం కూడా ఈరోజు ఇవాళ ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ వివిధ హోదాలో ఉన్న పెద్ద పెద్ద